Janasena పన్నెండవ ఆవిర్భావ సభలో deputy C M Pawan Kalyan comments T D P శ్రేణుల్లో తీవ్ర కోపం అయితే తెప్పిస్తున్నాయి. మొన్నటి ఎన్నికల్లో నలభై ఏళ్ల చరిత్ర కలిగిన టీడీపీని నిలబెట్టానని పవన్ అన్న మాటపై టీడీపీ శ్రేణులు ఇప్పుడు రగిలిపోతున్నాయి. నాగబాబు, పవన్ కళ్యాణ్ కామెంట్స్ పై సోషల్ మీడియా వేదికగా టీడీపీ యాక్టివిస్టులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తమతో పొత్తు పెట్టుకోకపోతే కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేనని తెలుసుకో అని పవన్ కు టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు హితవు చెప్పడం గమనార్హంగా చెప్పుకోవచ్చు. నలభై ఏళ్లుగా టీడీపీ నిలబడిందంటే అది కార్యకర్తల బలం అని గుర్తుపెట్టుకో అంటూ పవన్ కు తెలియజేస్తున్నారు టీడీపీ కార్యకర్తలు. పొత్తులో ఉన్నప్పుడు ముందు ఎలా మాట్లాడాలో తెలుసుకోండి అని మరికొందరు మెగా పొలిటికల్ బ్రదర్స్ కు గట్టిగానే సొరకలు అంటిస్తున్నారు. కూటమికి అధికారం తమ భిక్ష అన్నట్టు పవన్, ఆయన పార్టీ నాయకులు మాట్లాడడంపై టీడీపీ శ్రేణులైతే మండిపడుతున్నాయి. నోరు ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడడం ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. అందరం కలిసి ఐక్యంగా విజయం సాధించామని చెబితే హుందాగా ఉండేదని, కానీ జనసేన నాయకులు తమ నాయకుడు పవన్ లేకపోతే కూటమికి అధికారం దక్కేది కాదని మాట్లాడటం వల్ల అహంకారానికి నిదర్శనమని మండిపడుతున్నారు టీడీపీ కార్యకర్తలు. పవన్ కళ్యాణ్ లేదా మరొకరిని నమ్ముకొని టీడీపీ రాజకీయాలు చేయడం లేదని వారు గుర్తు చేస్తున్నారు. టీడీపీ మద్దతు లేకపోతే చివరికి రెండు చోట్ల గెలవలేనోళ్ళు కూడా నలభై ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీని నిలబెట్టాననడం అహంకారానికి నిలువెత్తు నిదర్శనమని టీడీపీ శ్రేణులు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా విరుచుకుపడుతున్నాయి.